ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 2వ వచనం. కుయుక్తిగా నడుచుకొనకయు దేవుని వాక్యమును వంచనగా బోధింపకయు సత్యమును ప్రత్యక్షపరచుట వలన ప్రతి మనుషుని మనసాక్షి ఎదుట మమ్మును మేమే దేవుని సముఖమందు మెప్పించుకొనుచు అవమానకరమైన రహస్య కార్యములు విసర్జించి ఉన్నాము. పాస్టర్ లాటిమర్ గారు ప్రసంగించే చర్చికి ఇంగ్లాండు రాజు వచ్చేవాడు. లాటిమర్ గారు పాపమును ఖండించుచు ధైర్యముగా చేసిన ప్రసంగము రాజుకు నచ్చలేదు. రాజు సోమవారం నాడు పాస్టర్ గారికి ఇలా ఉత్తరం రాసి పంపాడు. పాస్టర్ లాటిమర్ గారికి, నీవు ఎవని యందు ప్రసంగిస్తున్నావో తెలుసా? సూర్యుడు అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యనేత బాధపడేలా ప్రసంగిస్తున్నావా? జాగ్రత్త, క్షణాల్లో నీ ప్రాణం తీయగలను. ప్రసంగ వేదిక మీదే నీ ప్రాణం తీయగలను. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రసంగించు. నాకు అప్రియమైనది పలికావో ఇదే నీకు ఆఖరి ఆదివారం. నిన్ను ఆదివారం నాడు ఖండిస్తూ చేసిన ప్రసంగమునకు క్షమాపణ చెప్పి వచ్చే ఆదివారం నాడు జాగ్రత్తగా ప్రసంగం చేయు. లాటిమర్ గారు ఈ ఉత్తరమును జాగ్రత్తగా చదువుకొని తన అసిస్టెంట్ పాస్టర్ గారికి ఇచ్చారు. అయ్యా, ప్రసంగం మారుస్తారా అని ఆయన అడిగారు. లాటిమర్ గారు, నేను ఎవరి వర్తమానమును ప్రకటిస్తున్నానో ఆయన రాజు కంటే చాలా గొప్పవాడు, సర్వశక్తి సంపన్నుడు. ఆయన చెప్పిన మాట వినకపోతే నన్ను శాశ్వతంగా నరకంలో పడవేస్తాడు. ఆయనే ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి అని చెప్పారు. మత్తయి సువార్త 10వ అధ్యాయము 28వ వచనం. కనుక నేను భయపడే ప్రశ్న లేదు అన్నారు. లాటిమర్ గారికి గీర, పొగరు, తిక్క అని కొందరు అనుకొనవచ్చును. కానీ తరువాత ఆదివారం ఆయన మరింత ఆత్మశక్తితో, బలముతో ప్రసంగిస్తే రాజు కూడా భయపడ్డాడు. తన తీరు మార్చుకొన్నాడు. మన దృష్టి దేవునిని ఘనపరచుటయందే, మహిమపరచుటయందే, ప్రీతిపరచుటయందే ఉండవలెను. మనము ఎవనిని ప్రీతిపరుస్తున్నాము? దేవునినా, మనుషునినా?